పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి ఏ హాని చేయక వెళ్ళిపోదును గాని. మనిషిగా ఈ మట్టిపై అవతారమెత్తెను జన్మ, మనిషిగా ఈ మట్టిపై అవతారమెత్తెను జన్మ. ప్రతి మనిషిలో మరో మనిషిని ఊహించనే లేదమ్మా. పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి ఏ హాని చేయక వెళ్ళిపోదును గాని. ఒకరి కోసం ఒకరని అమ్మ చెప్పిన జ్ఞాపకం, ఎవరికి వారే అనే విధంగా ఉన్నది లోకం. సాయపడడం జీవనం అని నాన్న నేర్పిన సాయం, సాయమంటే స్వార్థమని బోధిస్తా ఉన్నది జగం. చిన్నతనముల తోడబుట్టిన అన్న పంచిన స్నేహము, స్నేహమే తన ముఖముగా కట్టేసుకున్నది మోసం. పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి ఏ హాని చేయక వెళ్ళిపోదును గాని. న్యాయమంటే దైవమని విన్నట్టుగా ఒక జ్ఞాపకం, న్యాయదేవత కళ్ళకే గంతల్ని కట్టెను లోకం. నీతి వీడితే నీడలేదని గుట్టుగా ఒక జ్ఞాపకం, అవినీతి నేడు ఎదిగిపోయెను ఏమిటో మరి ఈ జగం. కానరాని కథలు విని గడిచింది గాని పసితనం, కళ్ళ ముందే కట్టు కథలతో నేడు నా సహజీవనం. పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి ఏ హాని చేయక వెళ్ళిపోదును గాని. మనిషిగా ఈ మట్టిపై అవతారమెత్తెను జన్మ, మనిషిగా ఈ మట్టిపై అవతారమెత్తెను జన్మ. ప్రతి మనిషిలో మరో మనిషిని ఊహించనే లేదమ్మా. పువ్వునైనే పూసిన ఒక పూటలోనే రాలి, ఎవరికి ఏ హాని చేయక వెళ్ళిపోదును గాని.